పాప అయితే నాకు చూడగానే పరిగెడుతుంది, నాకైతే గుర్తు పట్టేసింది అనమాట పాప. చూడండి, పరిగెట్టెళ్ళి వాళ్ళ అక్క వాళ్ళకైతే బయటికి తీసుకొచ్చి వెళ్ళగానే శాంతి వాళ్ళ అమ్మ మాట్లాడింది, కానీ మైక్ అయితే ఆన్ చేయలేదు.
ఉంది.
మైక్ ఆన్ చేయకుండా నేనైతే మాట్లాడేసాను, కానీ వాయిస్ అయితే మొత్తం కట్ అయిపోయింది అనమాట. తర్వాత చూసుకొని బాధపడ్డాను.
సో నేనైతే మరలా శాంతి దగ్గర వచ్చేసానండి. ఏదైనా సామాన్లు తీసుకెళ్ళి ఇవ్వమనేసి నాకైతే పంపించారు. Thank you, thank you so much అక్క. ఇదిగో శాంతి కోసం అయితే కొన్ని సామాన్లు, రైస్ బ్యాగు కూడా తీసుకొచ్చాను. సిమ్రాన్ అక్క, బుజ్జక్క అయితే పంపించారమ్మా. ఇదిగో శాంతికి కొన్ని సామాన్లు తీసుకెళ్ళి ఇవ్వమనేసి పంపించారు. ఇదిగో ఇక్కడ సామాన్లు ఉన్నాయి, కూరగాయల సామాన్లు ఉన్నాయి. ఇదిగో బుజ్జక్కకి, సిమ్రాన్ అక్కకి thank you చెప్పు అక్కడ. అక్క అను, అక్క అను, అక్క thank you అను. అరే ఏం మాట్లాడలేదు, స్మైల్ మాత్రం ఇస్తుంది.
Thank you బాత్.
సో ఈ పాప గురించి అయితే ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, ఇంకా చెప్పనక్కర్లేదు. సో ఇంతకుముందు వీడియోలో కూడా ఈ అకౌంట్ అయితే పైన అయితే స్క్రీన్ మీద ఇచ్చాను. సో పాప గురించి అయితే చెప్పనక్కర్లేదు, తెలిసే ఉంటుంది. రెండు సార్లు వీడియో అయితే తీయడం జరిగింది. ఈ సామాన్లు పెట్టాము. బాయ్ శాంతి అమ్మ, బాయ్. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే మరలా శాంతి దగ్గర అయితే వచ్చానండి. మా తరపున అయితే అక్క వాళ్ళైతే కొన్ని సామాన్లు కొనేసి తీసుకెళ్ళి ఇవ్వమనేసి మాకైతే పంపించడం జరిగింది. హుండీ భీమవరం విజయనగరం నుంచి అయితే సిమ్రానమ్మ అక్క, సునీత అక్క వాళ్ళ అక్క బుజ్జి అక్క అయితే ఈ సామాన్ అయితే తీసుకెళ్ళి ఇవ్వమనేసి పంపించారు. అక్కలు మీకు దేవుడు ఆశీస్సులు ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you, thank you so much అక్కలు.